ఈ రోజున విజయవాడ పట్టణంలో క్లబ్ నందు ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది దానికి కారణం ఏంటంటే మెరుసుపల్లి శరిమల శాస్త్రి గారు అంటే మీ అందరికి ఇప్పటికీ అర్థమైపోయి ఉంది ఈరోజున ఆమె మాట్లాడిన మాటలు ఆమె మాట్లాడిన వ్యాఖ్యలని మేము ఖండిస్తున్నాం వైఎస్ఆర్సిపి రాష్ట్ర మైనార్టీ నాయకులుగా అసోసియేషన్ ఆఫ్ ఇంటిగ్రేటెడ్ క్రిస్టియన్ కౌన్సిల్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా జాన్ బెన్నీ లింగం ఆమె తన భర్త అనిల్ కుమార్ ఇద్దరు కలిసి ఆంధ్ర రాష్ట్రంలోని క్రైస్తవులు మోసం చేసి ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టేసి తెలంగాణ రాష్ట్రం పారిపోయారు ఏదోనే పార్టీ పెట్టానని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని రోజులు తెలంగాణ రాష్ట్రంలో ఉంది అక్కడ కొంతమంది క్రైస్తవులని దళితులను వెనకాల వేసుకుని తిరిగి వారందరూ కూడా మళ్ళా నడి సముద్రంలో ముంచి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన పరిస్థితి మనకు కనబడుతుంది ఒక విషయాన్ని గమనించాలి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు చాలా తెలుగు వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో లాంటి వారికి కాదని ఈరోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలి షర్మిల రెడ్డి షర్మిళ శాస్త్రికి ఈరోజున ఏం గుర్తుకొస్తుందంటే మణిపూర్లో జరిగిన సంఘటనలు కళ్ళకి కనబడతా ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రానికి జరిగిన అన్యాయం గురించి ఇప్పుడు కనబడుతుంది ఆ రోజున కాంగ్రెస్ పార్టీ కాదా మన రాష్ట్రాన్ని విభజించి మన రాష్ట్రానికి నష్టాన్ని అప్పులు పాలవడానికి మన రాష్ట్రం ఈ రోజున ఇంత సమస్యలు ఉండడానికి గల కారణం కాంగ్రెస్ పార్టీ కాదని ఈ రోజున అడుగుతున్నా ఈ రోజున ఏం చెప్తుంది అంతగా స్పెషల్ స్టేటస్ మీద పెడతారు రాహుల్ గాంధీ ఏం చెప్పి చెప్తుంది ఆ రోజున ఎవరిని అడిగి మన రాష్ట్రాన్ని విభజించారు వారి కొమ్ము కాస్తూ ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆగ్రహానికి గురైంది కాంగ్రెస్ పార్టీ అటువంటి కాంగ్రెస్ పార్టీని వెనక వేసుకొచ్చి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఏమి అర్థం కాకుండా ఈ యొక్క శాస్త్రి షర్మిలా శాస్త్రి మాట్లాడుతూ వస్తున్నారు ఇప్పుడు లేనిపోయిన ప్రేమంతా కూడా మణిపూర్ రాష్ట్ర క్రైస్తువుల మీద కనబడుతుంది ఏమిటి ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో దళితులు క్రైస్తవులు బహుజనులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనక ఉన్నారు అది వాస్తవం మరి మధ్య జరిగిన పంతొమ్మిదో తారీఖు జరిగిన మహాశిల్పం ఆవిర్భావ దినోత్సవం మీ అందరు చూస్తూ వచ్చారు పెద్ద ఎత్తున క్రైస్తవులు కానీ దళితులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెనక ఉన్నారు అనడానికి నిదర్శనం అది దాన్ని ఓరవలేక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని పడగొట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు అమ్మాయిని ఒకటి అడుగుతున్న శర్మిల శాస్త్రి గారు నీ భర్త మతబోధకుడు ప్రపంచ సువార్థికుడు అని చెప్పుకున్న నీ భర్త మణిపూర్ రాష్ట్రంలో మారణ హోమం జరుగుతా ఉంటే నీ భర్త ఏం చేశాడని ఒక విషయం తెలుసుకోవాలి నువ్వు నీ భర్త నోరు మెదవకుండా నోరు మూసుకున్న పరిస్థితులు కనబట్లేదా నీ భర్త అక్కడికి వెళ్ళి మణిపూర్ రాష్ట్ర ప్రజల కొరకు ఏం చేశాడని ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నా రోజు నిన్ను సూటిగా అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పు నువ్వు ఎప్పుడైనా సరే ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నావు కదా ఈ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న నీవు మణిపూర్ రాష్ట్ర ప్రజల కొరకు ఎక్కడ మాట్లాడే ఏం మాట్లాడో ఎక్కడికి వెళ్ళిన ఒక వీడియో క్లిప్పింగ్ కాని ఒక ప్రెస్ నోట్ కానీ చూపించు ఈ రోజున మణిపూర్ రాష్ట్ర ప్రజల మీద ప్రేమ వస్తుందా నీకు వైఎస్ అని పేరు పెట్టుకుంటా కూడా నీకు అర్హత లేదు